కార్తీక పురాణము 27వ అధ్యాయం. మరలా ఆత్రి మహాముని అగస్త్యునికి ఇట్లు వచించెను. కుంభస్తంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరము అయినవే. నేను అవతారము ఎత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కావున అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట తప్పకుండా నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంటయందు భుజింపక వచ్చినందువల్ల అతడు చింతాగ్రస్తుడై ప్రాయోపవేశము చెయ్యడానికి నిర్ణయించెను. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింప చూసెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుడిని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుడిని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించుటవాడును హింసింపజేయువాడును బ్రాహ్మణ హంతకులకు న్యాయ శాస్త్రము ఘోషించుచున్నది. బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యము హరించువాడును, బ్రాహ్మణుణ్ణి గ్రామము నుండి తరిమినవాడును, విప్రపరిత్యాగమొనరించిన వాడును బ్రాహ్మణ హంతకులే అగును. కావున ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తముడు అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడైతినే అని పరిపరి విధములుగా పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకు వెళ్ళి అందువలన నీకు ఇద్దరికీ కూడా శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి 27వ అధ్యయనం సంపూర్ణము.